హైడ్రా కమిషనర్ గారికి ఈరోజు నాలుగున్నరకు మేమంతా కూడా కలుస్తున్నాం ఉన్నటువంటి మా దగ్గర ఉన్నటువంటి సమాచారాన్ని అంతా కూడా హైడ్రా మేము ఇస్తాము వాళ్ళకి ఇచ్చిన తర్వాత వాళ్ళు సరైన రీతిలో ఈయన స్పందించకుంటే ఇక్కడ హైకోర్టును ఆశ్రయిస్తాం పేదల మీద చూపిస్తున్నటువంటి మీ ప్రతాపంని ఈ రకంగా వేల కోట్ల రూపాయల భూముల్ని కబ్జా చేసినటువంటి ఆ బడాబాబుల దగ్గరికి పోయేటటువంటి ధైర్యం లేదా దమ్ము లేదా లేదా కేవలం ఈ చట్టం పేదలని ఇబ్బంది పెట్టడానికి మధ్యతరగతి కుటుంబాలను ఇబ్బంది పెట్టడానికి మాత్రమే తీసుకొచ్చినరా ఈ రాష్ట్ర ప్రజలకు అనుమానం కలుగుతూ ఉంది ఎందుకు ఒక ఎంఐఎం పార్టీకి ఒక న్యాయం పార్టీ మా కాలేజీకి ఇంకొక న్యాయం మామూని ఒక షెడ్ ఉంటే దాన్ని కూలబెట్టడం వందల మంది పోలీసుల్ని మోహరిస్తూ ఉన్నారు అంటే ఒక డ్రామా క్రియేట్ చేస్తూ ఉన్నారు హైడ్రా ఏదో చేస్తున్నట్టు ఈ రాష్ట్రంలో ఒక వాతావరణం క్రియేట్ చేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మిగతా సమస్యల్ని పక్కదారి పట్టించేటటువంటి ప్రయత్నం చేస్తున్నట్టు మాకు అనుమానం వస్తూ ఉన్నది ఖచ్చితంగా రేపటి నుండి భారతీయ జనతా పార్టీ శాసనసభ్యులం ఒక్కొక్క చెరువు దగ్గరికి వెళ్ళి గతంలో ఉన్నటువంటి రికార్డులన్నీ కూడా ఇప్పటికే మేము తీస్తున్నాం ఇంకొక రే రెండు రో మూడు రోజులు సమయం తీసుకొని అక్క ఒక్కొక్క చెరువుకు ఒక్కొక్క ఎమ్మెల్యేని బాధ్యతగా పెట్టి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులంతా అక్కడ పూర్తిగా అధ్యయనం చేసి పేపర్తో సహా ఉన్నటువంటి డాక్యుమెంటేషన్ ఎవిడెన్స్తో సహా హైడ్రా అధికారులకి ఇస్తాం సరైన సమయంలో నిర్ణయంగా తీసుకోకపోతే మేము హైకోర్టును ఆశ్రయిస్తాం చివరిగా భారతీయ జనతా పార్టీ తరఫున ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాం న్యాయం అనేది చట్టం అనేది అందరికీ సమానంగా ఉండాలా కేవలం పేదల పట్ల మాత్రమే మేము ఇంత నిక్కచ్చిగా ఉంటాం వాళ్ళ ఆస్తుల్ని ధ్వంసం చేస్తాం కానీ మిగతా బడాబాబుల జోలికి మేము పోము అంటే మాత్రం ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ దీన్ని ఎదిరిస్తుంది మీరు హైడ్రా తీసుకొచ్చిన మరి గొప్పలు చెప్తా ఉన్నారు కదా మీరు న్యాయంగా పనిచేస్తే కబ్జాలకు వాస్తవంగా గురైనటువంటి అన్నింటినీ మీరు తొలగిస్తామంటే మొదలుగా సంతోషపడేది మేమే కానీ మీరు చేస్తున్నటువంటి పన్నును అందిస్తే ఈరోజు ప్రజలకు అనుమానం కలుగుతూ ఉన్నది పేదలకు మాత్రమే ఈ చట్టం వర్తిస్తా రోజు ప్రజలు అడుగుతూ ఉన్నారు కాబట్టి వెంటనే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మేము చెప్తున్నటువంటి విషయాల మీద పూర్తిగా సమీక్ష జరపాలా దీంట్లో గత ప్రభుత్వంలో ఏ అధికారులైతే ఈ ఎఫ్టిఎల్లు ఫిక్స్ చేసి ఎన్ఓసీలు ఇచ్చిన్రో ఎక్కడికి వెళ్ళిన అధికారులు ఒక్క ఇరిగేషన్ అధికారి సంతకం లేదు దీని మీద ఒక ఏఈ సంతకం ఉండదు డిప్టీ ఇది ఉండదు ఇది ఉండదు ఇది ఉండదు సిఇఇద్ ఉండదు ఈఎన్సీది ఉండదు సంబంధించినటువంటి ఏ ఇరిగేషన్ అధికారి సంతకం లేకుండా ఎఫ్టీఎల్లు ఎట్లా ఫిక్స్ అవుతాయి ఆ ఇరిగేషన్ అధికారులు కనీసం ఎఫ్టిఎల్ ఫిక్స్ చేసేటప్పుడు ఇరిగేషన్ అధికారుల సంతకాలు ఉండాలి కదా అంటే గత ప్రభుత్వంలో కూడా ఇది పూర్తిగా గోలుమాలు జరిగింది దీని మీద కూడా ప్రభుత్వం విచారణ జరపాలా జరిపి హైడ్రా ఎక్కడనైతే అక్రమణలు ఉన్నాయో ఎక్కడనైతే ఇవన్నీ కబ్జాలకు గురైనయో వాటి మీద మీరు దృష్టి సారించండి ఈరోజు కమిషనర్ గారిని కలిసిన తర్వాత త్వరలోనే ఈ వేల కోట్ల రూపాయల కుంభకోణాన్ని కాగితాలతో సహా ఆధారాలతో సహా భారతీయ జనతా పార్టీ మీకు తెలియజేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తాను